వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ సంవత్సరం ఏదైతే రొట్టెల పండుగ జరుగుతుందో, ఈ రొట్టెల పండుగ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది, ఆటంకం లేకుండా చేయాలనే ఆలోచనతో మన రూరల్ శాసన సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగం ఏంటంటే, రొట్టెల పండుగకు వచ్చే లక్షలాది మంది నమాజ్ చదవడానికి ఒక చిన్న మసీద్ అక్కడ ఉంది. ఆ మసీద్ సరిపోదు కాబట్టి ఈ ఈద్గా ఏదైతే ఉందో, ఈ ఈద్గాలో మొత్తం ఇక్కడంతా నమాజ్ చదవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడ మహిళల కోసము, పురుషుల కోసము సపరేట్ సపరేట్గా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడికి వచ్చే వాళ్ళు వజూ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా వజూ ఇక్కడ చేసుకొని మసీద్ లోపల వెళ్ళడానికి, ఇక్కడ వజూ చేసుకొని మసీద్లో వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడ కూడా ఒక పరదాలాగా కట్టేస్తాం అడ్డంగా, మహిళలు కూడా వజూ చేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇక్కడ వచ్చే భక్తులు ఇక్కడ నమాజ్ చదవడానికి ఇబ్బంది ఉంటుందనే భావనలో నుంచి బయటికి రండి. ఎందుకంటే ఇస్లాం అనేది 5 పూట్ల నమాజ్ చేయాల్సిందే. కాబట్టి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా 5 పూట్ల నమాజ్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దర్గా లోపల వచ్చే భక్తులు వజూ చేసుకోవడానికి ఇక్కడ ఈ వజూ ఖానాలను మొత్తం టైల్స్ వేసి రెడీ చేయిస్తున్నాం. మా ఖాదర్ బాషా గారు ఈ దర్గా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ లాగా వచ్చారు. స్వతహాగా ఇతను కాంట్రాక్టర్ కాబట్టి ఏ పని చేస్తే బాగుంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, ఇతనికి మొత్తం తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా దగ్గరుండి అంతా పర్యవేక్షిస్తున్నారు. ఈ దర్గాకి సంబంధించి ఇక్కడంతా బ్యారికేడ్స్ వచ్చేస్తాయి, వాటర్ ప్రూఫ్ షెల్టర్ వచ్చేస్తుంది. దర్గా లోపల వెళ్ళే భక్తులు కానివ్వండి, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఈ సంవత్సరం అల్హమ్దుల్లా గత 5 సంవత్సరాలు మనం ఏదైతే ఇబ్బంది పడ్డామో దానికి మర్చిపోయి చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మున్సిపల్ శాఖ వాళ్ళ సహకారంతో చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. అన్నిటికి మించి మన ఖాదర్ బాషా ఏదైతే మన ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఉన్నారో అతను ప్రతిరోజు రోజులో 4-5 సార్లు ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి పనులంతా జాగ్రత్తగా జరిగేటట్లు చూసుకుంటున్నారు. ఇకపోతే చెరువు, ఇప్పుడు మేము చెరువు దగ్గరికి వెళ్తాము, అక్కడున్న ఏర్పాట్లు కూడా చూపిస్తాం. వదిలేరు సోమశిల డ్యాంలో చిన్నగా నడుచుకుంటూ వస్తున్నారు. ఆడికి వస్తాయి 200. ఇక్కడ ఈ సున్నాల చెరువు దగ్గర ఇంతకు ముందు మనం చూసినాము ఏ విధంగా గుర్రపు డెక్కలు వచ్చేసి ఏ విధంగా ఎంత గలీజ్గా ఉండిందో. ఆ తర్వాత ఇక్కడున్న మొత్తం గుర్రపు డెక్కలన్నీ తీసేసినాము. ఈ నీళ్లు కూడా చూడండి, ఇంతకు ముందు బురదలాగా ఉండినాయి, ఇప్పుడు చాలా క్లీన్గా ఉంది. ఇంకొక 2 డేస్లో మొత్తం ఇక్కడ ఈ ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు మొత్తం దాన్ని ఇంకా మంచి నీళ్ళలాగా క్లీన్ చేసేస్తారు. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఏదైనా నీళ్ళలో వెళ్లకుండా బ్యారికేడ్స్, 2 బ్యారికేడ్స్ కట్టినారు. దాని అవతల గజ ఈతగాళ్ళు ఉంటారు. ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా పవిత్రమైన వాతావరణంలో రొట్టెల పండుగ జరుపుకోవడానికి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు చేసేశారు. ఏదైతే అక్కడ ఆ టెంట్ కనబడుతుందో ఆ టెంట్ మహిళల కోసం. అది మహిళలు ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు స్నానాలు చేయాలన్నా కానీ అక్కడికి వెళ్ళి మొత్తం మహిళల పర్యవేక్షణలో ఉంటుంది. మహిళా పోలీసులు, మహిళా వర్కర్లు అక్కడ ఉంటారు. మహిళలు అక్కడ నీట్గా స్నానాలు చేసి బట్టలు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతున్నాయి. ఈ నెల 18, 19, 20, 21 ఈ 5 రోజులు రొట్టెల పండుగ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. 18వ తేదీ సాయంత్రం గంధం మహోత్సవం ఉంటుంది. 19వ తేదీ రొట్టెల పండుగ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు ఇది దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.